బ్రేకింగ్ చూస్తున్న పుష్ప సినిమా తరహాలో గంజాయి తరలిస్తున్నారు నిందితులు. కార్ సీటు వెనుక భాగంతో వెనుక డిక్కీ పక్కనే ఎవరూ అనుమానం రాకుండా గంజాయి సరఫరా చేస్తూ పట్టుబడ్డారు. కారులో ప్రత్యేకంగా తయారు చేసిన డిక్కీలో సీట్లు పక్కన 41 ప్యాకెట్లు 82 కిలోల గంజాయిని గుర్తించారు పోలీసులు. వీటిని స్వాధీనం చేసుకున్నారు. సుచిత్ర సెంటర్ నుండి Nizamabad వెళ్తున్న కార్ని దూలపల్లిలో ఆపి తనిఖీలు చేయగా అసలు గుట్టు బయటపడింది. నిందితుల నుండి కారు, 2 సెల్ ఫోన్లు, 41 ప్యాకెట్ల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు అమర్నాథ్, సంజీవ్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కౌండిన్య అందిస్తారు. కౌండిన్య, సుచిత్ర సెంటర్ నుంచి Nizamabad వెళ్తున్న దూలపల్లి దగ్గర పోలీసులు తనిఖీలు చేపట్టినట్లుగా తెలుస్తుంది. గంజాయి స్వాధీనం చేసుకున్నారు. పూర్తి అప్డేట్స్ ఏంటి?
నిషేధిత మత్తు పదార్థాలను రవాణా చేసిన ఇద్దరు వ్యక్తులను కూడా దూలపల్లి వద్ద బషీర్బాద్ పిఎస్ పోలీస్ స్టేషన్ పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే ఎన్నికల నేపథ్యంలో దూలపల్లి దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా సినిమా తరహాలో కూడా ఇటు వాహనం లోపల సీట్ లోపల కూడా మత్తు పదార్థాలు రవాణా చేస్తున్న వారిపై కూడా అనుమానం వచ్చిన పోలీసులు వాహనాన్ని తనిఖీ చేయగా అందులో 82 కిలోల గంజాయిని కూడా పట్టుబడడం జరిగింది. 82 కిలోల గంజాయిని కూడా స్వాధీనం చేసుకుని వారి ఇద్దరిపై కూడా కేసు నమోదు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ వాహనం ఇక్కడ Nizamabad వైపు, హైదరాబాద్ నుండి Nizamabad వైపు వెళ్తున్న వాహనాన్ని కూడా దూలపల్లి చౌరస్తా వద్ద పోలీసులు తనిఖీ నిర్వహిస్తూ కూడా ఆపి అనుమానం వచ్చి చెక్ చేస్తున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా బయటపడడం జరిగింది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున గంజాయి ఆ ముఠా కూడా పట్టుబడుతున్నారు. ఆ వందల కొద్ది కిలోలు గంజాయి కూడా పట్టుబడుతున్న నేపథ్యం మనం చూస్తున్నాము. నిన్నటికి నిన్న బొల్ల కూడా 1000 కిలోల గంజాయి కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇటు కర్ణాటక నుండి హైదరాబాద్ తరలిస్తున్న నేపథ్యంలో ఎస్ఓటి నార్కోటిక్ పోలీసులు కూడా 1000 కిలోల గంజాయిని కూడా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కూడా 750 కిలోల గంజాయిని కూడా పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. నిన్న హైటెక్ సిటీ వద్ద కూడా 20 కిలోల గంజాయిని కూడా పోలీసులు పట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున కూడా మాదక ద్రవ్యాలు రాష్ట్రంలోకి వస్తున్న నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడ తనిఖీ నిర్వహించి వాటిని అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఎన్నిసార్లు పట్టుకున్నా కానీ ఈ రవాణా మాత్రం ఆగడం లేదని మనం చెప్పుకోవచ్చు. ఇటు ముఖ్యంగా కర్ణాటక, అదేవిధంగా ఛత్తీస్గఢ్ నుండి కూడా భారీ ఎత్తున గంజాయి రాష్ట్రంలోకి వస్తున్నట్టు కూడా మనకు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పోలీసులు ఎంత మాత్రం అప్రమత్తమైన గంజాయి మాత్రం అరికట్టలేకపోతున్నారు మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్ చూసుకుంటే గంజాయి మూట ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువతను టార్గెట్ చేసి కూడా గంజాయిని సప్లై చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ప్యాకెట్ వైజ్ గా కూడా దీన్ని అమ్ముతున్న నేపథ్యం మనం చూస్తున్నాం. ఓవరాల్ గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నేపథ్యంలో పోలీసులు భారీ ఎత్తున కూడా తనిఖీ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ డబ్బు, మద్యము, అదేవిధంగా గంజాయి కూడా భారీ ఎత్తున పట్టుబడుతుంది. ఒక్కరోజే ఇటు హైదరాబాద్ పరిధిలో కోటి రూపాయలు పైగా కూడా నగదును సీజ్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. భారీ ఎత్తున కూడా గంజాయి పట్టుబడుతుంది. ఆ కిలోల కిలోలు ఈ గంజాయి కూడా పోలీసులు పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎన్నిసార్లు అధికారులు అరికట్టేందుకు ప్రయత్నం చేసినా కూడా అరికట్టలేని పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఇది ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలోనే ఇంత పట్టుబడుతుంది కాబట్టి నార్మల్ డేస్ లో ఇటు చెక్ పోస్టులు కానీ తనిఖీలు కూడా నార్మల్ గా ఉంటాయి. అప్పుడు ఇంకా ఎన్ని వందల వేల కిలోలు గంజాయి పోతుందన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అయితే ఇప్పటికే పలు ముఠాలను కూడా పోలీసులు గుర్తించారు. వారిపైన నిఘా పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే గంజాయి ముఠా మోటివ్ ఏంది, కానీ ఓన్లీ హైదరాబాద్ బేస్ గానే రవాణా చేస్తున్నారు. ఇక్కడ నుండి ఇటు విదేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కూడా ఏమన్నా రవాణా చేసే అవకాశం ఉందనే కోణంలో కూడా ఇప్పటికే పోలీసులు ఆ విచారణ చేస్తున్న మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికే ఇక్కడ దూలపల్లి దగ్గర ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఎక్కడి వరకు తీసుకెళ్తున్నారు, అసలు ఇంత భారీ ఎత్తున గంజాయి సప్లై చేయడానికి అవకాశం ఉంది. ఇటు ఇండస్ట్రీస్ లో పనిచేస్తున్న వారు కూడా ఆ ఇండస్ట్రీస్ లో పనిచేసే లేబర్ కి కూడా భారీ ఎత్తున గంజాయి సరఫరా చేసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇటు కాలేజీలలో చదువుకునే విద్యార్థులకు కూడా గంజాయిని అలవాటు చేయాలనే యోచనలో కూడా ఈ ముఠాలు ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే రాష్ట్రంలో భారీ ఎత్తున కూడా గంజాయి వినియోగం పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో కూడా గంజాయి సప్లై ముమ్మరంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలోనే గంజాయి పట్టుబడుతుంది కానీ నార్మల్ డేస్ లో ఆ గంజాయి పట్టుబడే పరిస్థితి చాలా తక్కువగా ఉంటాయి. అక్కడ ఇక్కడ 200 గ్రాములు అర కేజీ నుంచి కూడా పట్టుబడే పరిస్థితి లేదు. కాకపోతే ఎన్నికల కోడ్ నేపథ్యంలో జరుగుతున్న ఈ తనిఖీల్లో మాత్రం దాదాపు ఇప్పటికే 3000 4000 కిలోల గంజాయి కూడా పట్టుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఇంత భారీ ఎత్తున కూడా రాష్ట్రంలోకి గంజాయి వచ్చిన నేపథ్యంలో పోలీసులు ఇప్పటికే దీన్ని సీరియస్ గా తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఎక్కడికక్కడ కూడా ఆ ముఠా సభ్యులను అరెస్ట్ చేసి దీన్ని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది, ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్తుంది అనే కోణంలో కూడా విచారణ చేపట్టి వాళ్ళ అన్నిటిని కూడా అరికట్టే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
Thank you Kaundinya.